ಆ ಕೆನಾಲ್ ವೆಡಿಯಾಲ ಎಂತವರ ಎಂತವರೋಚ್ವ್

ఎందుకంటే మెయిన్గా మళ్ళా ఆల్టర్నేటివ్ కెనాల్ ఢీల్ తీసుకొని హైయర్ లెవెల్లో తీసుకొని అక్కడికి పురుషోత్తమ వైకుంఠని చెప్పుకోవడం కంటే ఇక్కడి నుంచే లిఫ్ట్ పెట్టి అది అప్రోపరియట్ బాయ్ అక్కడ నుంచి చేసుకోవడమా కాబట్టి పేరల్ కెనాల్ కొట్టం పేరల్ కెనాల్ కొట్టినా మళ్ళీ ఇదే పరిస్థితి పోతే వాటర్ పోతుందా లెవర్స్ పర్మిట్ చేస్తే లాస్ట్ మంత్కి జనాలు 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 జక్చువల్గా అయితే చేయకుండా వాటికి దాటి పోవాలంటే వైడింగ్ వైడింగ్ చేద్దాం వాటికి ఏదైనా అయితే చేస్తే వాటిది కాస్ట్ ఇది నేరుగా వైకుంఠంలోరం కదా ఎక్కడ అప్రోపరియేట్ ప్లేస్ అక్కడ నుంచి నేరుగా వైకుంఠపురం కూడా పేర్ల కెనాల్ తీసుకోండి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి సింగిల్ కెనాల్ పెట్టి ఎక్కడ అప్రోపరియట్ ప్లేస్ ఉంటే అక్కడ లేకపోతే అనుకుంటే ఇక్కడి నుంచే పోవాలనుకుంటే అది కూడా నాకు స్టడీ చేయండి ఎందుకంటే నేను మొత్తం ఎంత వాటర్ వాటర్ మనం డైవర్ట్ చేయగలుగుతాను నాగార్ సాగర్ రైట్ నాకు ఎంత అవసరం బ్రైట్ ఇది కానీ పోతే ఎంతవరకు మనకు సేవ్ అవుతుంది శ్రీశైలం ಅಂದಾไซಡ್ ಅದರಲ್ಲಿ ಸ್ವಲ್ಪ ಓವರ್ಆಲ್ ಕಾಂಪ್ರಹೆನ್ಸಿವ್ ಪಿಚರ್ ಓವರ್ಆಲ್ ತನ 8000 ಕಿಸೆಕ್ಸಸ್ ಓವರ್ಆಲ್ ತನ ಕಲೆಕ್ಷನ್ ಸಪರೈಸಸ್ ಆಗರೈಕ್ತನಿಗೆ ಓವರ್ಆಲ್ ತನ ಒಂದು ಫಾಲ್ಸ್ ಪಾಯಿಂಟ್ ಇದೆ ಮತ್ತೊಂದು ವರ್ಕಿಂಗ್ ಸ್ಟ್ಯಾಂಡರ್ಡ್ ಅಂಡ್ 8000 ಕಿಸೆಕ್ಸಸ್ ಆಗರೈಕ್ತನಿಗೆ ಪಿಡಿಟಿ ಇಟ್ಲೇ 12000 ಆಗಿರಂಗೇ 11000 ಮತ್ತವೈತೆ ಚೇಸ್ ಲೇಜೇಷನ್ ಓವರ್ಆಲ್ ತನ 11000 12000 ಸರ್ ಅಬೌಟ್ 12000 ಸರ್ 11000 ರೆಡ್ಯೂಸ್ ಸರ್ ನಾಗರಂತ ರೈಕ್ತನಿಗೆ ಅಕ್ಕ ಮಧ್ಯ ಬೈಕ್ ಆಪ್ಷನ್

हम ग्रुप बिडिंग के सीजन में इन द ऑफ सेल से गुड बट द और द अवेलेबल टायर अवेलेबल ऊंची मंडी सर डी आर डिप्लीटिंग ओनली 700 पीस और बसता है इन द रिग्रो द टायर इन द स्पॉट रविवार टोटल कितने स्टोर जाता है हाउ मच व्हाट इट इज टोटल ओवरऑल మీకు ఆప్ట్ కి 70 ఉంది 6000 వస్తా ఉంది ఎవరిక కనీసం 10000 స్టోరేజ్ ఉంది 25 30.30 ఉంది 13% 30% ఉంది సర్ 2.5 ఈవెనింగ్ టైంలో రివర్ సూసెస్ నుంచి మనం